హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకనేది మీకు ఆల్రెడీ థంబ్నెయిల్ చూడంగానే అర్థమవుతుంది కదా. సో YouTube నుంచి నా first payment అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పేమెంట్ వస్తుందనేసి. సో ఎంత అనేది మీరు ఒకవేళ గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి, నేను లాస్ట్లో కూడా చెప్తాను. సో మీరు ఈ పైసల్ని చూసి చెప్పగలుగుతారన్న ఉద్దేశంతో అడిగినాను. సో అది కూడా అండి, నా YouTube payment three years తర్వాత పేమెంట్ వచ్చిందనమాట. ఎందుకు ఇంత లేట్ అవ్వడానికి కొన్ని నేను చేసినటువంటి కొన్ని మిస్టేక్స్, ఎవరైనా కొత్తగా యూట్యూబర్స్ ఉన్నా లేదంటే ఇలాగ పేమెంట్ రాకుండా ఆగిపోయిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని. సో ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు డీటెయిల్గా అన్ని విషయాలు తెలుస్తుంది. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అన్న వాళ్ళకు కూడా ప్లస్ పాయింట్ అవుతుందన్నమాట. సో నేను చేసినటువంటి కొన్ని మిస్టేక్స్ అనమాట. సో నేను ఛానల్లో పెట్టిందనమాట ట్వంటీ ట్వంటీ వన్లో. సో ఎప్పుడు నవంబరు ఫోర్టీన్న స్టార్ట్ చేసినాను, అది కూడా రాజస్థాన్లో. ఇంకా ఏదో ఇంటి దగ్గర హౌస్ వైఫ్గా ఉంటాను కదా నేను. సో ఎందుకు ఇలాగా ఉండడము, ఏదో ఒక చిన్న మరే వేరే రాష్ట్రంలో ఉన్నామంటే మనం జాబ్ చేయలేము. నెక్స్ట్ పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. సో అందుకనేసి ఇంకా ఎందుకు ఇంట్లోనే ఇలాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాము, నా డైలీ రొటీనే చూపిద్దాము అనేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసినప్పుడేమో నాకు థంబ్నెయిల్ ఎలా చేయాలో తెలియదు, వీడియో వీడియోకి ఫోన్ ఎలా పెట్టి తీయాలో కూడా తెలియదు. నిజంగా చెప్పాలంటే అసలు చదువే రాదు అన్నట్లుగా, చదువు రాని వాళ్ళు ఎట్లా ఉంటారు చూడండి, స్టార్టింగ్లో చదువు రాకుంటే అలాగా యూట్యూబ్లో చదువే లేకుండా స్టార్ట్ చేసేసాను. అంటే ఏబిసిడీలు కూడా తెలియదు నాకు యూట్యూబ్ గురించి. సో అలా స్టార్ట్ చేశాను నేను. స్టార్ట్ చేసిన తర్వాతకి నిదానంగా స్టెప్ బై స్టెప్గా యూట్యూబ్లో టెక్స్ట్ ఛానల్స్ ఉంటాయి కదా, అవి చూస్తూ అంటే ఎట్లా థంబ్నెయిల్ చేయాలా, అసలు థంబ్నెయిల్ అంటే ఏంటి కూడా నాకే తెలియదు అనమాట. సో ఇలాంటివన్నీ చూసుకుంటూ చూసుకుంటూ నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చూడండి, మనకి ఫ్యామిలీ ఉంది, ఇంట్లో వంట చేసుకోవాలి, పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ని రన్ చేయడం అంటే చాలా కష్టము. కొంతమంది అనొచ్చు ఈజీగా, ఏముంది ఫోన్ పెట్టేస్తే అయిపోయాయి కదా అనేసి. అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే ఫోటోగ్రాఫ్ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఫోటో ఎడిటింగ్ అనేది తెలుస్తుంది. నాకు అసలు ఎడిటింగ్ అంటే కూడా తెలియదు. ఏం తెలియకుండానే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినాను.
సో ఇప్పటికీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. త్రీ ఇయర్స్ తర్వాత నా పేమెంట్ అయితే వచ్చింది. సో నేను చాలా కష్టపడ్డానండి. సో మా బాబుకి హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, అంటే వెదర్ సెట్ కానప్పుడు బాబుకి హెల్త్ డౌన్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ టైం బాబుకి అలాగా హెల్త్ డౌన్ అయినప్పుడు ఇంకా నేనైతే యూట్యూబ్ ఛానల్ని పూర్తిగా వదిలేసాను అనమాట. పూర్తిగా వదిలేసి ఇంకా చా వీడియోస్ పెట్టడమే మానేశాను. సో అక్కడ నాకు యూట్యూబ్ ఛానల్ దెబ్బతినిందనమాట. ఎందుకంటే దీంట్లో డైలీ అప్డేట్లా ఉండాలండి. ఫుల్ వీడియో పెట్టు పెట్టకపో కనీసం ఏదో ఒక చిన్న వీడియో అన్నా షార్ట్ వీడియో అన్నా డైలీ ఒకటి వేస్తూ ఉండాలి. అంటే యూట్యూబ్లో నేను ఉన్నాను అనేసి అది ఒక అలాగే తెలియడానికి కోసం అనమాట. సో అలాగా ఇది ఒక చిన్న పసిపిల్లలాగా అనమాట. దీన్ని ట్రీట్ చేసుకుంటూ పోవాలంటే చాలా లాంగ్ ప్రాసెస్. అయ్యే వాళ్ళు తొందరగా సక్సెస్ అవుతారు. సో డైలీ రొటీన్ చేసే వాళ్ళు అంత తొందరగా సక్సెస్ కారని నేను చెప్పలేను. అవుతారు, కొద్ది కొద్దిగా ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో చేసే పనులే కదా, ఏం చూపించేది ఉంది, మాకు తెలిసిన వంటలే కదా అనేసి అలాగా చూడని వాళ్ళు కూడా ఉంటారు. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్కి నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే అయ్యింది. అయిన తర్వాతకి మనకి అప్ అంటే ఎగ్జాక్ట్లీగా చెప్పాలంటే ఒక టెన్ మంత్స్ తర్వాత మనకి మానిటైజేషన్ అయిన తర్వాతకి మానిటైజేషన్ కోసం అప్లై చేయమని ఈమెయిల్ మెయిల్ అయితే వస్తుంది మనకి. సో నేను అలాగా చూసి మెయిల్ అయితే అంటే దీని గురించి నాకు పెద్దగా తెలియదండి, అన్నీ మా వారే ఇట్లా ఏదైనా చెయ్యాలంటే మా వారే చేస్తారు. నేను ఎంత ఉన్నా కానీ వీడియో తీసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడము, థంబ్నెయిల్ చేసుకోవడము ఇదొక్కటే అనమాట. ఏదైనా టెక్నికల్గా ఉంటే మా వారే చూసుకుంటారు. సో ఆయనే ఇంకా మానిటైజేషన్ కోసం కూడా అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాతకి మనకి యాక్సెస్ పిన్ వస్తుందన్నమాట. యాడ్స్ది పిన్ ఉంటుంది కదా, అది నాకు ఎగ్జాక్ట్లీగా టెన్ మంత్స్ తర్వాత అంటే మానిటైజేషన్ అయిన టెన్ మంత్ ఒక టెన్ మంత్స్కి ఎగ్జాక్ట్లీగా వచ్చిందనమాట. సిక్స్ మంత్స్ ఇదైతే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాతకి యాక్సెస్ పిన్ వచ్చింది. పిన్ వచ్చిన తర్వాత దాన్ని మనం అప్లై అంటే అన్నీ ఫిలప్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో దీంట్లో యూట్యూబ్ ఒక టార్గెట్ పెడుతుందండి, మనకి హండ్రెడ్ డాలర్స్ అయ్యేంత వరకు పేమెంట్ రాదు. అసలు పేమెంట్ ఎట్లా వస్తుందని కూడా అనుకోవచ్చు. సో మనకి వీడియో రన్ అవుతున్నప్పుడు అప్పుడప్పుడు మనకి యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ వాళ్ళే మనకి పైసలు ఇచ్చేది. యూట్యూబ్ ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వదు. ఈ యాడ్ వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళ ఛానల్లో వచ్చినందుకనేసి మనకి పేమెంట్ లాగా ఇస్తుందన్నమాట. అది రోజు రోజులాగా ఇవ్వదు మనకి, యూట్యూబ్లో పడుతుంటాయి కానీ మనకి పైసలుగా రావు. సో అది ఎప్పుడైతే మనం మానిటైజేషన్ అయితామో అప్పటి నుంచే యాడ్స్ అన్నీ కూడా మనకి కౌంటింగ్లోకి వస్తుంది. సో హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాతనే పేమెంట్ వస్తుంది అనమాట. నేను చెప్పాను కదండి, బాబుకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. అలాగే షార్ట్ వీడియోస్ అయితే బాగా నాకు మంచి వ్యూస్ అయితే వచ్చేదన్నమాట. సో మాకు తెలిసిన ఒక అబ్బాయి ఉండి ఇలాగా షార్ట్ వీడియోస్ పెడితే పేమెంట్ రాదు. చూడండి, ఒక హౌస్ వైఫ్గా ఏం చే మనము ఇంట్లో ఉండి కొద్ద కొద్దో గొప్ప మన పాకెట్ మనీ మనమే గెయిన్ చేసుకోవాలని ఉంటుంది కదా ఇంట్లో ఉండే వాళ్ళకి. అంటే మనం ఏ పని చేయకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి ఇంట్లో ఉండి మనం పైసా సంపాదిస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో నేనైతే అంటే నా హస్బెండ్కి కొంచెం సపోర్ట్గా, లేదంటే నా నా ఏదైనా పిల్లలకి యూజ్ అయ్యేటట్లుగా నేను కొంచెం అమౌంట్ నేను గెయిన్ చేసుకోవాలనుకున్నాను. సో అందుకనేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ఎవరైనా కానీ ఎంత కష్టపడినా కానీ డబ్బుల కోసమే నేను అలా చేశాను. సో ఇంకోటి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి. అంటే ఎంతోమంది ఇప్పుడు తెలియని వాళ్ళు మనల్ని మాట్లాడితే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కూడా అదే హ్యాపీనెస్ అయితే పొందుకున్నానని చెప్పచ్చు. సో చాలామంది తెలియని వాళ్ళు నాతో మాట్లాడడం, అసలు నేనైతే ఇంకా అది ఎక్స్పెక్టేషన్ అనమాట. కొంతమంది మీరు యూట్యూబర్ కదా అని కలిసినప్పుడైతే ఇంకా అది వర్ణించలేము. సో ఒక సెలబ్రిటీ లాగా చూస్తారనమాట. మనము మనుషులమే, పెద్ద స్పెషల్ ఏమి ఉండదు. కానీ అలా చూస్తున్నప్పుడు మిమ్మల్ని కలవాలి అని చెప్పినప్పుడైతే అసలు ఇంకా అది చెప్తున్నాం కదా, వర్ణించలేనిది ఆ విషయము. సో అట్లాగా నా అంటే అంటే నాకంటూ ఒక గుర్తింపు నాకు ఉండాలి అనేసి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినాను. అయితే ఇంకా రెండు సంవత్సరాల నుంచి అయితే సక్సెస్ అనేదే లేదు. ఎప్పుడైతే నా లైఫ్ స్టోరీ చెప్పినానో, అంటే నా లైఫ్లో జరిగిన విషయాలు మీ షేర్ చేసుకున్నాను కదా, సో అప్పటి నుంచి నా ఛానల్ అనేది గ్రోత్ అయ్యిందనే చెప్పచ్చు. సో అప్పటి నుంచి అంటే చాలామంది కూడా అంటే వీడియోస్కి ప్రతి వీడియోకి కామెంట్ చేయడం, ఎందుకు మీ పర్సనల్ లైఫ్ నుంచి మీడియాలో అంటే సోషల్ మీడియాలో పెడుతున్నారు అనేసి అన్న వాళ్ళు ఉన్నారు. నేను ఎవ్వరి గురించి ఏం చెప్పడం లేదండి, నా లైఫ్ గురించే నేను చెప్పాను అంతే. ఎవరో గురించి చెప్తే రేపొద్దున మనకే ప్రాబ్లం అవుతుంది. సో నా లైఫ్లో జరిగినది నా గురించే నేను చెప్పుకున్నాను, కానీ ఎవరిని ఇక్కడ ఏం చెప్పలేదు. సో ఆ రకంగా నా లైఫ్ స్టోరీ గురించి నేను చెప్పుకున్నాను, నా లైఫ్లో జరిగిన ప్రాబ్లమ్స్. ఇంక చాలామంది అన్నారు, నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే ఇక్కడ అందరినీ పెళ్లి చేసుకోమని చెప్తున్నావా అనేసి ఇలాగా అన్నవాళ్ళు, దెబ్బి పొడిచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నా నేనని, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు అని నేను చెప్తే, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు సిస్టర్ మేము అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా మా ప్రాబ్లమ్స్ ఇలా ఇలా ఉన్నాయి అనేసి వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో అండి, నేను ఎవరిని ఇలాగ ఉండండి అని చెప్పడం లేదు, నా లైఫ్ని నేను చెప్పినాను. ఎందుకంటే ఇంకొకరు ఈ గోతిలో పడకుండా ఒకవేళ పెళ్లి చేసుకుంటే అది కూడా ఇంటర్ రిలీజన్లో పెళ్లి చేసుకుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకే క్యాస్ట్ కాదండి మాది, సో ఒకే దాంట్లో కూడా కాదు, క్వైట్ ఆపోజిట్ మాది ఇద్దరిది. సో నా వీడియోస్ తెలిసిన వాళ్ళకైతే తెలుసు, ఒకవేళ మీకు తెలియకుంటే నా ఫుల్ వీడియోస్ ఉన్నాయి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇది ఈ పైసలు రావడానికి నేనైతే చాలా అంటే చాలా కష్టమే పడ్డాను. ఒక్కోసారి అయితే పిల్లలైతే అసలు వాళ్ళు సతాయిస్తారు నన్ను వీడియో తీసే టయానికి. అందుకే నేను పిల్లలు లేనప్పుడే చూసుకోవడం, పిల్లలు పడుకున్నప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ పెట్టుకోవడం కానీ, ఎడిటింగ్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేశాను. అంత ఈజీ కాదు ఏదైనా చేయాల చేయడం అంటే. పని రానంత వరకు కష్టమే అనిపిస్తుంది. చేసి చేయడం స్టార్ట్ చేసామనుకోండి, సో అక్కడ నుంచి మనకి ఇంకా పర్లే నేను చేసుకోగలనన్న ఒక ధైర్యం ఉంటే చాలు, ఏదైనా చేయగలుగుతారు. ఇంకోటండి, మీరు ఇన్కేస్ యూట్యూబ్ ఛానలే పెట్టాలి అని అనుకుంటే మీరు మ్యారీడ్ అయితే మీ హస్బెండ్ సపోర్ట్ ఉండాలి, అన్మ్యారీడ్ అయితే పేరెంట్స్ సపోర్ట్ అయితే ఉండాలి. నేను ఫస్ట్ అయితే నేను ఛానల్ పెడతాను అని అన్నప్పుడైతే ఫస్ట్ మా ఆయన అయితే ఊహ అనలే ఊహ అనలే. తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ అడిగినాను, ఏమంటావు చెప్పు అని అంటే సర్లే నీ ఇష్టము అనేసి అన్నారు. సో అట్లాగా మా ఆయన సరే అన్నాక మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళకి చెప్పినాను, అమ్మ ఇట్లా నేను పెట్టుకుంటున్నానమ్మా అంటే సరే అమ్మా అన్నారు. వాళ్ళు కూడా ఏమనలే, అంటే ఇంట్లో పనులు చేసుకునేటివి, వంట కానీ, మేము బయట ఉంటాం కదా ఇక్కడ వేరే ప్లేస్లో అలాగా చూపిస్తాను నేను అని అంటే సరే అనేసి అన్నారనమాట. సో నాకైతే మా ఇంట్లో వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఉన్నారండి. సో ఆ రకంగా అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినాను. సో ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెడితే తప్పేం కాదండి, మన లైఫ్ని మనం చెప్పుకుంటున్నాము అంతే తప్పించి మనమే ఎక్స్పోజింగ్ వీడియోలు చేయడం లేదు, లేదంటే ఇంకొకరు ఇంకొకరు తెచ్చి మనం చూపించడం లేదు. మనం ఏదైతే ఉందో, ఎలాంటి లైఫ్ అయితే ఉందో ఆ లైఫ్నే మనం చూపిస్తున్నాము. ఇవి కల్పించినట్ల సీరియల్లో చూపించినట్ల మూవీలో చూపించినట్ల కల్పించినటువంటి కథలైతే కాదు కదా, మన లైఫ్నే మనం చూపిస్తున్నాము. సో ఆ రకంగా నా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూనే వచ్చాను, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నానని చెప్పచ్చు. సో పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో చూసుకోవడం అంటే కొంచెం ఇబ్బందే. సో అయినా కానీ మీ సపోర్ట్ వల్లనే ఈ సక్సెస్కి కారణం అండి. నిజంగా చెప్తున్నాను, మీరే నాకు సపోర్టు. ఎవరు కొంతమంది నన్ను అంటే మా రిలేటివ్స్లో నేను వీడియోస్ చేస్తున్నానని నాతో మాట్లాడని వాళ్ళు కూడా ఉన్నారు. నా దగ్గ అంటే ఇది వీడియోస్ పెడుతుంది అని కొంచెం చులకన చూపు చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను ఎవరిని ఏం పట్టించుకోలేదు, నాకు మా హస్బెండ్ సపోర్ట్ ఉన్నారు, మా అమ్మ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినాను అనమాట. సో అంతేగాని ఎవరో ఏమో అంటారని నేను ఎవరికేం భయపడలేదు. మా మా ఆయన నాకున్నాడు చాలు అనేసి అలాగ నేనైతే స్టార్ట్ చేసి ముందుకైతే వెళ్ళినాను. సో చాలామంది నన్ను పదే పదే అడిగారు, ఏంటక్క మీకు YouTube payment వచ్చిందా అంటే, నాకు తెలిసిన వాళ్ళు కూడా నీకు పేమెంట్ వచ్చిందా పేమెంట్ వచ్చిందా అనేసి అడిగే వాళ్ళు ఉన్నారు. కొంతమంది తెలుసుకోవాలన్న ఎగ్జైట్మెంట్తో అడిగేవాళ్ళు, కొంతమంది ఎక్కిరిచ్చినట్లుగా దెబ్బి పొడిచినట్లుగా అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో నేను అవన్నీ ఏం పట్టించుకోలేదు, అవుతుంది రీచ్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు నేను బాధపడేదాన్ని, ఏంటి నా ఛానల్ సక్సెస్ అవ్వడం లేదు, వ్యూస్ లేవు అని నేను చాలాసార్లు బాధపడితే కూడా మా ఆయన ఏం కాదు వస్తుందిలే, టైం వస్తుందిలే, ఎందుకు అంత ఇదవుతున్నావు, అసలు యూట్యూబ్ అంటేనే తెలియని నువ్వు స్టార్ట్ చేసినావంట, అది కూడా సక్సెస్ అవుతుంది, ఎందుకంత భయపడుతున్నావు, ఏం కాదులే అని బాగా మా ఆయన అయితే నాకు సపోర్ట్ ఇచ్చినారు. ఇంకా మా ఇంట్లో కూడా ఇంకా మా చెల్లెలు మెయిన్ అనమాట. మా చెల్లెలు ఏదైనా కానీ ఉందంటే ఏం కాదులే అవుతుందిలే అవుతుందిలే అనేసి, ఏదైనా కొత్త వీడియోస్ ఉంటే చూడు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు నువ్వు కూడా ఇట్లా చెయ్యి అని అలాగా సపోర్ట్ చేయడము, ఇదంతా కూడా అండి సపోర్ట్ ఉందంటే మనం ఏదైనా కానీ సక్సెస్ చే అవ్వగలుగుతాము. సో ఆ రకంగా నా యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అని నేను చెప్పలేను, కొద్ది కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయిందని చెప్తాను నేను. సో అండి నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. మా బాబుకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఎంతోమంది అక్క మేము ఇక్కడే ఉన్నాము, కొంతమంది అంటే రాజస్థాన్లో ఉన్న వాళ్ళు కూడా సిస్టర్ మేము ఇక్కడే ఉన్నాం, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి అని అన్నప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అయిన వాళ్ళు కూడా నన్ను ఆ టైంలో ఎట్లా ఉందని ఫోన్ చేసిన అడిగిన వాళ్ళు లేరు, ఎలా ఉంది అని మాట్లాడించిన వాళ్ళు కూడా లేరు. కానీ మీరు మాత్రము అంత మాట అసలు చూడండి, మనకి ఏ రిలేషన్ లేకపోయినా కానీ మేమున్నాం సిస్టర్ మీకు మేము హెల్ప్ చేస్తాము అన్నప్పుడు అసలు నాకైతే ఏడుపు వచ్చేసింది ఆ టైంలో. అంత సపోర్ట్ అయితే మీరే ఇచ్చినారండి, చాలా అంటే చాలా thanks. చాలామంది సక్సెస్ అయిన వాళ్ళని చూసినాను, అరే వాళ్ళు సక్సెస్ అవుతున్నారే నేను ఎందుకు కావట్లేదు కావట్లేదు అన్నప్పుడు మీ సపోర్టే, మీరు అంటే చూడడం వల్ల మీరు షేర్ చేయడం వల్ల నేను నాకు ఈ సక్సెస్ వచ్చిందని చెప్తాను. సో ఇది అండి. మీకు ఏదన్నా యూట్యూబ్లో డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి. సో నా పేమెంట్ అయితే ఎంత అనేది చెప్తాను. సో యూట్యూబ్ రూల్ ప్రకారంగా అయితే పేమెంట్ ఎంత వచ్చిందని డైరెక్ట్గా చెప్పకూడదంట. సో నేను కూడా అందరిలో ఒకదాన్ని కదా, నేను యూట్యూబ్కి విరుద్ధంగా చేయలేను. సో ఒకవేళ నేను చెప్పిన తర్వాత కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టద్దండి ఇంత నాక అంత నాక అని. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎంత అనేది నేను చెప్తాను. సో ఇంతైతే ఇంత రావాలని అనుకున్నాను కానీ ఇంతైతే రాలేదు, దీంట్లో కొంత అమౌంట్ మాత్రమే వచ్చింది. సో ఇన్ కేసు మీ సపోర్ట్ ఉంటే ఇలాంటివి ఇంకా నేను సాధించగలుగుతాను. ప్లీజ్ అండి మీరు నాకు సపోర్ట్ చేయండి. సో అది అన్నమాట. సో నా YouTube payment ఎంత అనేది ఇప్పుడైతే చెప్తాను, ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను.
సో ఇది అండి. సో ఈ ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోని పూర్తిగా ఇంతవరకు ఓపికతో చూసినందుకు చాలా thanks అండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా యూట్యూబ్లో డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. నా ఇన్స్టా ఐడి కూడా ఉంది, సేమ్ నా ఛానల్ నేమేనండి, Mariyam Telugu Vlogs అని ఇన్స్టా ఐడి కూడా ఉంది. ఒకవేళ మీరు ఏదైనా పర్సనల్గా మాట్లాడాలి అని అనుకుంటే నా ఇన్స్టా ఐడిలో మీరు కామెంట్ చేయండి, సిస్టర్ ఇది నాది అని చెప్తే నేను వెంటనే రిప్లై అయితే ఇస్తానండి. నాకు ఎంతమంది కామెంట్ చేసినా కానీ నేను అందరికైతే రిప్లై ఇస్తానండి. నేను మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఆ కామెంట్స్ ఎట్లా అంటే నాతో ఒకరు మాట్లాడుతున్నారు అన్నంత ఫీల్ అనిపిస్తుంది, ఎందుకంటే మేము దూరంగా ఉంటాం కదా. సో అది అనమాట. అయినా వాళ్ళు ఎవ్వరు అక్కడ లేరు, ఉన్నావా అని ఎవరు కూడా మాట్లాడరు. నాకు మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తుంటాను, నాతో ఎవరు మాట్లాడతారా అని ప్రతిరోజు వెయిట్ చేస్తూ ఉంటానండి. సో నాకు మీ కామెంట్స్ అంటే నాకు అంత ఇష్టము. తిట్టినా నాకు సంతోషమే, మీరు మీరు పొగిడినా నాకు సంతోషమే. ఎందుకంటే తిట్టినా కూడా దాంట్లో మాట్లాడుకుంటాం కదా. సో అది కొంతమంది బ్యాడ్గా పెట్టినా కానీ నాకేం పర్లేదు, నా లైఫ్ ఎలాంటిది అనేది కొంతమందికి తెలుసు, నాకు అది ఆ హ్యాపీనెస్ చాలు. సో ఇంకా నేనైతే పొడిగించలేనండి. సో ఇది నా పేమెంట్ వచ్చేసి ఈ ఫోను థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇలాగా నేను పది కొనుక్కోగలను, అర్థమైంది కదా. ఈ ఫోను థౌజండ్ రూపీస్ అయితే నేను పది కొనుక్కోగలనండి. ఇంత నా పేమెంట్. సో దయచేసి అండి కామెంట్ సెక్షన్లో ఇంతనా అక్క అని కామెంట్ చేయొద్దండి, ఎందుకంటే కొన్ని ఛానల్స్ బ్లాక్ కూడా చేస్తున్నారంట. సో అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి, దయచేసి అయితే అలా చేయకండి. నా మంచి కోరుకున్న వాళ్ళు మీరు, మీరు మీ సపోర్టే నేను నన్ను ఇంత సపోర్ట్ చేసింది. సో ఇది అండి నా ఫస్ట్ పేమెంట్. సో ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా లైఫ్ స్టోరీ కానీ నా డైలీ రొటీన్ కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకేదన్నా కొత్తగా చేయాలంటే కామెంట్ చేయండి. సో ఇది అండి వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.